Audio Jungle.
Okay, welcome sir. అందరికీ క్లాస్ చేయండి.
చాలు చాలు చాలు, చాలు, పైకి ఇసురు, పైకి కాదు కొట్టే, పైకి ఇస్తారు.
పూల పూల. వంశీ, వంశీ, ఎదరికి ఫోటో.
అందరూ ముందు పక్క రండి దయచేసి. సార్ ఈ పక్క రండి, ముందుకు రండి.
మెయిన్ ఎవరన్నా? ఎవరు ఆయన?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన విశ్రాంత ఐపీఎస్ ఆఫీసర్ jd lakshmi narayana గారు తిరుపతి వచ్చే సందర్భంగా మన తిరుపతి ఆటో యూనియన్ రాజీవ్ మరియు మన నాయక్ సారు వీళ్ళందరూ ఆహ్వానం మేరకు ఇక్కడ వచ్చి మనందరికీ కొద్దిగా మా గురించి దశానిర్దేశం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
సరే.
అంటే మేము మాట్లాడేవాళ్ళు వర్కర్స్ కదా.
ఫోటో తీసాక.
తిరిగిపోయాడు. నేను ఆటో ఉన్నా.
ఈనాటి ఈ కార్యక్రమానికి Tirupati Sudarshan railway auto stand licensed auto drivers శ్రీతులు ex joint director Lakshminarayana గారికి ఎంతో అద్భుతమైన స్వాగతాన్ని మీరు ఏర్పాటు చేసినందుకు is కాజా తరఫున మీకు అందరికీ నేను నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సార్, ప్రత్యేకంగా మీరు వచ్చారు ఇక్కడికి. మదనపల్లిలో తుమ్మల తండా అని ఒక గిరిజన విలేజ్కి వచ్చినప్పుడు మీరందరూ ఎంతో అభిమానంగా వచ్చి సార్ని అక్కడ రిసీవ్ చేసుకున్నారు. అదే అభిమానంతో మిమ్మల్ని గురించి మీతో మాట్లాడాలనే ఉద్దేశంతో కూడా సార్ ఏం చేశారంటే మీతో కొద్దిసేపు మీ కష్టాలను, బాధలను, సుఖాలను పంచుకోవడానికి, మీతో ముచ్చటించడానికి వచ్చారు. సార్ ఈ రోజు మీ గురించి మాట్లాడతారు. మీరు ఏమేమి ఉన్నాయో మీ యొక్క అభిమానాన్ని, మీ యొక్క ఆప్యాయతను తెలియజేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సార్ ఈ విషయంలో సందర్భంలో లక్ష్మణ్ గారిని మాట్లాడమని కోరుకుంటున్నాను.
కృష్ణా నాయక్ గారు, డిఎస్పి రమేష్ బాబు గారు, మన auto association president, Sudarshan auto union president Khaja గారు, మీ అందరినీ ఆ రోజు కలిశాను సార్ వాళ్ళ తండాలు. మనం ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం. ఈ లైసెన్స్ ఇచ్చే సిస్టమ్ గురించి, తర్వాత వచ్చేసి హార్న్స్ గురించి, వీటి గురించి కూడా చాలా ఇష్యూలు మీరు రేజ్ చేశారు, అవన్నీ రాసుకున్నాను. దాన్ని ఏ విధంగా ఇది చేద్దామన్నది ఒక కల్పన. ఈరోజు ఉదయం వద్దాం అనుకున్నాం కానీ బండి ఎక్కడో ఇదైపోయిందంటే వచ్చాం. నేను హైదరాబాద్లో కూడా అప్పుడప్పుడు ఆటోల్లో తిరుగుతుంటాను. మళ్ళా కాకి పోయింది అనుకుంటే మళ్ళా కాకి ఇచ్చారు నాకు ఈరోజు. ఎందుకంటే ఈ కాకి వారసత్వం మాకు వస్తుంది. మా అబ్బాయి కూడా ఇప్పుడు కాకి వేసుకోబోతున్నాడు కొన్ని రోజులు. కాబట్టి మీరందరూ కూడా ఈ విధంగా ఈ ఒక మంచి, అంటే మీరు మిగతా అందరికన్నా కూడా ఎవరైతే మనిషి తనకు నిర్దేశించిన డ్యూటీస్తో పాటు దానికన్నా పై ఎత్తుకు ఎదుగుతాడో వారికి గుర్తింపు వస్తుందన్నమాట. ఎన్నో ఆటో యూనియన్లు ఉన్నాయి, కానీ సుదర్శన్ ఆటో యూనియన్ అంటే, స్టాండ్ ఆటో యూనియన్ అంటే మీకు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే కేవలం మనం మనుషులను తీసుకువెళ్ళడం, వాళ్ళను వదలడం దీని తప్ప సమాజానికి కూడా ఏదైనా చేయాలని మీరు ఆ రోజు చెప్పిన విషయాలు నాకెంతో ఇదిగా ఉన్నాయి. మొన్న కేరళ బాధితుల్ని కూడా మీరు ఏ విధంగా ఆదుకున్నారన్నది కూడా నాకు తెలియజేయడింది. నాకు ఒక మంచి మిత్రుడు ఉన్నాడు ముంబైలో, అతని పేరు శరత్ బచ్చే, ఆటో డ్రైవర్. అతని ఆటోలో ఎక్కాలి ఎప్పుడైనా మీరు వెళ్ళి, నేను ఎక్కుతుంటాను అప్పుడప్పుడు బాంబే వెళ్ళి. ఆ ఆటోలో ఎక్కగానే అతను ఏం చేస్తాడంటే, ఆ రోజున్న న్యూస్ పేపర్లన్నీ కూడా ఆటోలో ఉంటాయి.
తర్వాత వైఫై రౌటర్ పెడతాడు ఒకటి. ఎందుకంటే ఈ మధ్య అందరూ స్మార్ట్ ఫోన్లు పెట్టుకుని ఎక్కుతున్నారు కదా, వైఫై లేకుంటే మనుషులు కనెక్ట్ అవ్వలేకపోతున్నారు. కాబట్టి ఆ బండిలో ఒక వైఫై ఉంటుంది. ఒక టెలిఫోన్ కూడా పెట్టాడు, అంటే ల్యాండ్ లైన్, మనం ఫోన్ చేయొచ్చు. తర్వాత వచ్చేసి ఒక ఫ్లాస్క్లో టీ, ఒక ఫ్లాస్క్లో కాఫీ, ఈ రెండు బండిలో ఉంటాయి. అంటే మన దగ్గర ఎక్కిన వాళ్ళు ఎవరైనా తాగొచ్చు. చిన్న పిల్లల కోసం చాక్లెట్లు పెడతాడు. మహిళలు, వృద్ధులు ఎవరైనా పేషెంట్లు ఎక్కితే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోండి. 60 సంవత్సరాల పైబడిన వాళ్ళు తీసుకుంటే వాళ్ళ కేవలం 50%లో తీసుకెళ్తారు. ఇప్పుడు అతని బండిలో అమితాబ్ బచ్చన్ ఎక్కడైనా జుహూలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే శరత్ బచ్చన్కి ఫోన్ చేసి నువ్వు రా నీ బండిలో వెళ్ళాలంటాడు ఆటో డ్రైవర్. అంటే ఏంటంటే మన చుట్టూ మనం ఉన్న స్థాయి నుంచి ఇంకా కొంచెం పై స్థాయికి ఎదగాలన్నది మనం ఆలోచించాలన్నమాట. అలా ఆలోచించిన అందువల్లనే మీరు ఈ విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతున్నారు, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు మీరు చేయగలుగుతున్నారు అన్నమాట. అది కావాలి. కాబట్టి మీకు ఎప్పుడైనా కావాలంటే శరత్ బచ్చన్ ఒకసారి పిలిపిస్తాను నేను ఇక్కడికి, మాట్లాడండి అతను. మేము థానేలో ఉన్నప్పుడు మొదటి మహిళా ఆటో డ్రైవర్ని మొదలుపెట్టింది మేమే. ఎందుకంటే అక్కడ కూడా 8వ తరగతి కావాలన్నారు మినిమం. 8వ తరగతి ఉంటే తప్ప మహారాష్ట్రలో లైసెన్స్ ఇవ్వమన్నారు. కానీ మహిళలకు ఆ విధంగా ఉండకూడదని చెప్పి అది కూడా మార్పించాం మేము మా థానేలో. అప్పటి నుంచి ఇప్పుడు మహిళా ఆటో రిక్షాలు కూడా మొదలయ్యాయి. మహిళా ఆటో రిక్షాలు కూడా మొదలు పెట్టాం మేము థానేలో ఉన్నప్పుడు. ఆ ఆటో రిక్షా మీద క్రాస్ లైన్ ఉంటది అనమాట. అంటే అందులో కేవలం మహిళలు మాత్రమే ప్రవేశం. ఎందుకంటే చాలా చోట్ల నేను చూస్తాను ఈ షేర్ ఆటోలలో మహిళలకు చాలా ఇబ్బందులు అవుతాయి. ఎందుకంటే మన సమాజంలో రకరకాల మనుషులు ఉంటారు. ఆ కూర్చున్నది సక్రమంగా కూర్చోకపోవడం, వాళ్ళకి ఇబ్బందులు ఇవ్వడం. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి, మనలో కొంతమంది కేవలం మహిళల కోసమే ఆటో రిక్షాలు మొదలు పెట్టగలమా? మహిళా ఆటో రిక్షా డ్రైవర్లను కూడా మనం మొదలు పెట్టగలమా ఈ విధంగా? ఎందుకంటే మీకు ఒక విశిష్ట స్థానం ఉంది కాబట్టి మీలాంటి వాళ్ళే అది ఆలోచించగలరు. మామూలు సర్వసాధారణ మనుషులు వాళ్ళ ఆలోచనలు సాధారణ రీతిలో ఉంటాయి, కానీ అసాధారణ వ్యక్తులు అసాధారణమైన ఆలోచనలు చేయగలరు. కాబట్టి మీరు ఆ దిశగా వెళుతున్నారు కాబట్టి మీరు కూడా ఆ విధంగా ఆలోచించమన్నది ఈ మొన్న మీరు ఇచ్చారు నా దగ్గర ఇవన్నది. ఏదైనా ఆటో డ్రైవర్కు మృతి చెందితే వాళ్లకు కావాల్సిన ఆర్థిక స్తోమత లేదు, అది ఇచ్చారు. తర్వాత పిల్లలకు డ్రైవర్ భవనం ఒకటి మీరు చెప్పారు, అది గుర్తుంది. డ్రైవింగ్ లైసెన్స్ ఏ విధంగా ఉంటుందో, ఎందుకంటే మీరు అన్నారు ఆ కంప్యూటర్లో కూర్చొని మౌస్ ఆపరేట్ చేయాలి. ఆ మౌస్ ఆపరేట్ చేయడం మాకు రాదు, దాంతో బొమ్మలు వెళ్తుంటాయి, దాన్ని ఎట్లా చేయాలో మాకు తెలియదు. కానీ మాకు తెలిసింది ఆటో నడపడం. మౌస్ మేము నడపం కానీ ఆటో నడుపుతాం. కాబట్టి దాని నుంచి మమ్మల్ని బయటికి తీయండి అని కూడా మీరు అడిగారు. కాబట్టి ఈ విధమైన మీ డిమాండ్ ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి. అక్కడ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు వీళ్ళతో ఖచ్చితంగా మాట్లాడతాను, ఆ రోజే చెప్పాను మీకు. కాబట్టి ఏంటంటే మీరు ఒక స్థాయికి చేరిన తర్వాత నెక్స్ట్ స్థాయికి కూడా మనం ఎదగాలన్నమాట. కాబట్టి శరత్ బచ్చే ఏ విధంగా చేస్తున్నాడో మీలో కూడా ఒకరిద్దరు కనుక మొదలు పెట్టగలిగితే తిరుపతిలో వెళ్ళి కాజా ఆటోలో ఎక్కాలి, లేకుంటే అతని ఆటోలో ఎక్కాలి. ట్రైన్లో వస్తున్నప్పుడే ఫోన్ చేస్తారు, నేను వస్తున్నాను మన ఆటో పెట్టు అని. కాబట్టి ఈ విధంగా మనం, ఎందుకంటే ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే సమాజంలో ఆలోచనలు బాగు చేయడానికి. అంటే ఆలోచనలు ఎప్పుడు ఈ స్థాయిలో ఉండకూడదు. ఈ స్థాయి చేరిన తర్వాత నెక్స్ట్ స్థాయికి ఆలోచనలు మనం ముందుకు వెళ్ళగలగాలి. అది ఎప్పుడు చేయగలమంటే కొంతమంది ఆదర్శ వ్యక్తులను మనము అనుసరించగలిగితే ఆ విధంగా అవుతాయన్నమాట. కాబట్టి అటువంటిది ఖచ్చితంగా మీరు చేస్తారని, మీరు చెప్పిన ఏవైతే డిమాండ్లు ఉన్నాయో ఈ డిమాండ్లు ఖచ్చితంగా చర్చ చేద్దాం మనం. నా వంతు సహాయాన్ని నేను ఖచ్చితంగా చేస్తానని మీకు తెలియజేస్తూ మళ్ళా ఈ రోజు మిమ్మల్ని అందరినీ మరొకసారి కలిసే అవకాశం ఇచ్చారు. ఎందుకంటే దీన్ని సత్సంగం అంటారు అనమాట. మంచి మనుషులు అప్పుడప్పుడు కలుస్తుంటే మనకు కూడా ఆనందం కలుగుతుంది. కాబట్టి మీ మంచి మనసుల్ని ఇంతమందిని కలవడం వల్ల నాకు కూడా ఎంతో ఆనందం కలిగింది. కాబట్టి ఈ ఆనందాన్ని అప్పుడప్పుడు కలుగజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రమేష్ బాబు గారు నాకు బాగా పరిచయం, ఆయన కూడా ఈరోజు ఇక్కడ కలవడం కూడా ఒక అదృష్టం. అఫ్కోర్స్ కృష్ణా నాయక్ గారు మిత్రులు, మంచి మిత్రులు. కాబట్టి ఆయన కూడా ఇంకొకసారి మళ్ళా తిరుపతి వెళ్లే లోపల మళ్ళా కలవడం ఇదంతా సంకల్పం అవుతుందన్నమాట ఆ విధంగా. కాబట్టి అమ్మగారు కూడా, కృష్ణానాయక్ గారి శ్రీమతి గారు కూడా ఇక్కడికి వచ్చారు. కాబట్టి మీ అందరికీ కూడా మంచి జరగాలి, మీ పిల్లలకు మంచి జరగాలి, కుటుంబాలు ఆనందంగా ఉండాలి. ఎందుకంటే ఏదైనా ఊరి గురించి ఆలోచన చేసుకోవాలంటే మీరు ఆ ఊరి గురించి మొదటి ఆలోచన ఇచ్చేవాళ్ళు మీరు. ఎక్కడైనా ఫారిన్ కంట్రీ వెళ్ళినప్పుడు ఎక్కడైనా ట్యాక్సీలో కూర్చుంటే ఆ ట్యాక్సీ డ్రైవర్ ఏ విధంగా మనతో మాట్లాడతాడు, ఏ విధంగా దాన్ని బట్టి ఆ ఊరు ఎలా ఉన్నదన్నది ఒక ఆలోచన వస్తుంది మనకు. కాబట్టి మీరు కూడా ఆ విధంగానే చేస్తున్నారు. మీరు నాకు తెలుసు, రాగానే వాళ్ళతో చక్కగా మాట్లాడటం, వాళ్ళను చక్కగా పలకరించడం, ఇవన్నీ చేస్తే అయ్యో ఈ ఊరు బ్రహ్మాండంగా ఉంది, మా ఊరు కూడా ఇలాగా ఉండాలని అనుకుంటారు అన్నమాట. మీరు ఒక సందేశాన్ని త్వరగా సమాజంలో మీరు తీసుకువెళ్ళగలరు. కాబట్టి ఆ విధంగా కూడా మీరంతా పని చేస్తున్నారు. ఇంకా గొప్ప స్థాయిలో పని చేయాలని మీ అందరికీ కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటాను. నమస్తే.
Thank you sir. ఈ సందర్భంలో ఆటో డ్రైవర్స్ అందరికీ మీరు చక్కటి సందేశాన్ని ఇచ్చారు. ఎస్పెషల్లీ బాంబేలో ఒక మంచి ఆటో డ్రైవరు, అతను ఒక వృద్ధులకు కన్సెషన్ లో పంపించడం, ఆడవాళ్లకు పసిపిల్లల్ని ఫ్రీగా తీసుకెళ్లడం, అటు తర్వాత వైఫై పెట్టడం, ఆటోలో ఒక టీ కాఫీ అలాంటి ఫ్లాస్క్ లో పెట్టడం, చిన్నపిల్లలకు చాక్లెట్లు ఇవ్వడం, ఇలాంటి మహత్తరమైన అద్భుతమైన కార్యక్రమాల్ని మీ ఆటో డ్రైవర్లందరికీ శ్రీతులు లక్ష్మీనారాయణ గారు చెప్పారు. మనం కూడా అంత గొప్ప ఆదర్శవంతమైన, ఎలాగో మనం బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తున్నాం, ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు చేయడంలో సుదర్శన్ ఆటో స్టాండ్ ముందుంది. అద్భుతంగా సార్ సందేశాన్ని ఇచ్చారు. ఆ సందేశం ప్రకారం మన మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ సుదర్శన్ ఆటో స్టాండ్ వాళ్లే మొట్టమొదటి ఈ కార్యక్రమం చేసిన దానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా కాజా కూడా చెప్తున్నాను, సార్ చెప్పిన మాట జాగ్రత్తగా పాటించి ఆ రోజు మేము చేశాం సార్ అని చెప్పి చూపించాలి. అప్పుడు సార్ చెప్పిన మాటకు విలువ ఉంటుంది. ఇదే సత్సంగం అంటే. ఇంత మహానుభావుడు గొప్పగా వచ్చి ఒక బాంబేలో ఒక పెద్ద కార్యక్రమాన్ని ఎలా చేస్తున్నారో, మీ సోదరుడు ఎలా చేస్తున్నారో తెలుసుకున్నారు కాబట్టి మనం కూడా అలాగే చేయడానికి ఒక్కరైనా ముందుకు వచ్చామంటే మన పేరు చిరస్థాయిగా మంచి స్థితిలో ఉండిపోతుందని కోరుకుంటూ ఈ బ్రహ్మాండమైన పుణ్యక్షేత్రంలో, ఈ వెంకటేశ్వర స్వామి నడయాడిన అద్భుతమైన క్షేత్రంలో వచ్చి సారు మన లక్ష్మీనారాయణ గారు స్వామివారిని దర్శనం చేసుకున్నారు కాబట్టి ఈ సుదర్శన ఆటో స్టాండ్ కుటుంబ సభ్యుల ద్వారా శ్రీ లక్ష్మీనారాయణ గారి కుటుంబ సభ్యులందరికీ ఆ శ్రీమన్నారాయణుడు, శ్రీనివాసుడు, వెంకటేశ్వరుడు అష్టైశ్వర్యాల్ని, ఆయురారోగ్యాలను, చక్కటి సంతోషాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మన సార్ రమేష్ గారు, రైల్వే డిఎస్పీ గారు మాట్లాడతారు.
నిలువుకి ఒకటి, నిలువుగా ఒకటి పెట్టు.
ప్లీజ్
అందరికి నమస్కారం. ఇందాక సార్ నా గురించి చెప్పారు. సార్ గురించి కూడా నా అనుభవం ఒకటి చెప్తాను. లాస్ట్ ఇయర్ విజయవాడలో ఒక పెద్ద డకాయిటీ జరిగి 5 కేజీలు బంగారు, ఒక 2.5 లక్షల క్యాష్ తీసుకుపోయి పెద్ద దొంగతనం జరిగితే గౌతమ్ సార్ సిపి గారు మమ్మల్ని ముంబైకి పంపించారు ఫ్లైట్లో. Sir director sir, station director. ఆ కేసులో నేను ముంబైకి వెళ్ళడం జరిగింది. అక్కడ సార్ గారిని కలిశాను. సార్ అప్పుడు అడిషనల్ కమిషనర్ ముంబై సిటీ.
సరే పట్టుకో, సరే ఇలా పట్టుకో.
చాలా ఇక్కడ వర్లీ గెస్ట్ హౌస్లో ఐపీఎస్ ఆఫీసర్ గెస్ట్ హౌస్లో నాకు ఆతిథ్యం ఇచ్చారు.
ఆయన కాసేపు మాట్లాడొస్తారు.
చాలా గొప్ప విషయము. జనరల్గా మా ర్యాంక్ వాళ్ళకి ఇవ్వరు. అలాంటి దాంట్లో నాకు పిలిచి ఇచ్చారు. తర్వాత క్రైమ్స్ అడిషనల్ డీజీ గారు ఫోన్ చేసి చెప్పారు. వాళ్ళ సహకారంతో మేము ముంబైలో ఆ కేసు ఛేదించడం జరిగింది. ముద్దాయిలందరినీ 5 మెంబర్స్ అరెస్ట్ చేసి 3 రివాల్వర్స్, ఆ కేసు 3 కేసు గోల్డ్ రికవర్ చేసుకుని విజయవాడకి రావాలి. సార్ సహకారం అందించడం వల్లే ఆ కేసు మేము డిటెక్ట్ అయింది.
రండి అట్లా.
సార్కి ధన్యవాదాలు. అలాగే సారు విశ్రాంతంగా రిటైర్ అయినాక ప్రజాసేవలో దిగి ప్రజలకి మంచి చేయాలి, వీళ్ళ జీవితాలు బాగు చేయాలి అనే ఒక మంచి ఆఫీసర్గా ప్రజల ముందుకు వచ్చారు. వెంకటేశ్వర స్వామి వారికి అన్ని ఆరోగ్యం ప్రసాదించి మంచి ఉన్నత పదవులు రాజకీయంలో ఇచ్చి వారి సేవలు ప్రజలకి కావాలని నేను కోరుకుంటూ మంచి పదవి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
sir, Tirupati traffic department traffic police నుంచి మీకు చిన్న జ్ఞాపికను, స్వామివారి జ్ఞాపికను ఇస్తున్నారు. అది కూడా భగవద్గీత, శ్రీకృష్ణ పరమాత్ముడు ఆంజనేయుడికి భగవద్గీతను ఇస్తున్నట్టు. సార్, ట్రాఫిక్ సిఐ గారు దయచేసి రావాలి మీరు.
సరైన సమయాన్ని సరైనది ఇచ్చారు.
ఎస్ఐ గారా? Right right please.
Babu hello బాబు, కొంచెం పక్కనండి గురుగారు, కొంచెం పక్క. Right right.
ప్రొటెక్షన్ కూడా ఉంటుందంట కదా, ఇప్పించాను సార్.
మనోళ్ళంతా వెనక్కి రండి. ముఖ్యంగా తుమ్మలవారి తాండా మన కృష్ణానాయక్ గారు సారు పుట్టిన గడ్డ, సొంత ఊరు, మారుమూల ప్రాంతం. ప్రజా సమస్యలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే పద్ధతిలో సారు jd lakshmi narayana గారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.